నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూసింది, I want to say, girls కూడా అందరు చాలా కమిట్మెంట్తో పనిచేశారని తెలుస్తుంది నాకు ట్రైలర్స్ని చూసి. So I want to congratulate both the కుర్రాళ్ళు అండ్ the అమ్మాయిలు అనమాట. You know women power, not just in the producer and the actors as well. నాకు ట్రైలర్ తెగ నచ్చిందండి. కార్లో వస్తున్నప్పుడు రెండు మూడు సార్లు చూశాను. నేను జస్ట్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక సింపుల్ కామెడీ, ఏదో విలేజ్ కామెడీలా ఉంటుందని క్యాజువల్గా మనం మామూలుగా యూట్యూబ్ మీద ఎలా అయితే తీస్తున్నామో అలా తీశారు ట్రైలర్. కానీ ఎప్పుడైతే చూసానో, అంటే అటు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, ఇటు కాస్టిజం గురించి, విలేజ్ పాలిటిక్స్ గురించి, అంటే ఒకే ఒక చిన్న ప్రాంతంలో మొత్తం అన్ని కవర్ అయ్యేలాగా, ఒక లైఫే కవర్ అయ్యేలాగా చూపించేసరికి అమ్మ ఏమో ఏంట్రా బాబు, మనం ఏ ఈవెంట్కి వెళ్తున్నాం, చిన్న కొంచెం రెస్పెక్ట్ తోటి వచ్చాను అనమాట ఇక్కడికి. అందు అందుకనే హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాను నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని కూర్చున్నాను. Because I think మీరందరూ అది డిజర్వ్ చేస్తారు, మీరు చేసిన కమిట్మెంట్కి, మీరు పెట్టిన వర్క్కి, మీరు తీసిన సినిమాకి. వరుణ్ అయితే సినిమా చూసి మాట్లాడాడు, నేను సినిమా చూడకుండా మాట్లాడుతాను. నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయండి. నాకు లాస్ట్ టైం ఇలాంటి ఫిల్మ్ మీద నాకు ఆ వైబ్ వచ్చింది సీకే కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాకి వచ్చింది. సో నాకు అంతే ఆర్టిస్టిక్ విజన్, అంతే ఫైనాన్షియల్ సక్సెస్, అంతే అవార్డ్స్ కొట్టాలని కోరుకుంటున్నాను. వంశీ గారు అయితే ఆయన తీరు, ఆయన మాట్లాడే ఇది అంతా బాగా నచ్చింది. ఆయన పదకొండు కుర్రాళ్ళు అందరూ కాంపిటీషన్ అవుతానన్నారు. యాక్చువల్గా నేను ఖర్చు వేస్తున్నానండి, మీరు కూడా మీ నెక్స్ట్ మల్టీ స్టార్లో నన్ను పెట్టుకుంటే వెళ్తాను, నేను యాక్టర్ కాదు అనమాట. సో కాంపిటీషన్ కన్నా కూడా మనకు కూడా అలాంటి ఛాన్స్ దొరికితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మల్టీ స్టార్ చేయలేదు, తేజ్ ఎలాగో పెట్టుకోవట్లేదు తన సినిమాలో నన్ను. So so congratulations Anudeep, fantastic music. నాకు యాక్చువల్ అందరు కలిసి డ్యాన్స్ చేసిన సాంగ్ తెగ నచ్చింది. బయటికి క్లాస్ కనిపిస్తే కానీ నాలో ఒక చిన్న మాస్ ఫీలింగ్ ఉంది. నాకు కూడా డాన్స్ చేయాలి అనిపించింది, వీళ్ళిద్దరు వేయట్లేదని చెప్పి నేను కూర్చుండిపోయాను అనమాట. But congratulations Damodar studios, మీరు వైజాగ్ నుంచి వచ్చారు, మాది సెయింట్ మేరీస్ అక్కడ ఎన్విపి కాలనీ. సో చిన్న ఫీలింగ్ ఉంది, మీరు మంచి సక్సెస్ కొట్టాలి. Niharika, Pink Elephant Film should rock it. Suranjana గారు, please, you know I wish you all the best.